యోహాను సువార్త నుండి జె. సి. రైల్ గారి అనుదిన ధ్యానములు. జనవరి 1. యోహాను సువార్త 1వ అధ్యాయం 1 నుండి 5 వచనములు. అదనపు పఠనం కొరకు కొలస్సీ 1వ అధ్యాయము 15 నుండి 18 వరకు చదవండి. ఈ వచనాలతో ఆరంభమయ్యే యోహాను సువార్త అనేక రీతులుగా తక్కిన మూడు సువార్తలకు భిన్నంగా ఉంటుంది. అయితే మత్తయి, మార్కు, లూకా, యోహాను దేవుని ప్రత్యక్ష ప్రేరణతోనే సువార్తలు వ్రాసారన్న విషయం గుర్తుంచుకుంటే చాలు. వారి సువార్తలలోని సాధారణ రూపంలో గాని, ప్రత్యేకమైన వివరాలలో గాని, వారు నమోదు చేసిన ప్రతిదానిలో, నమోదు చేయని ప్రతిదానిలో వారు నలుగురు సమానంగా, సంపూర్ణంగా పరిశుద్ధాత్మ చేత నడిపించబడిన వారే. భక్తుడైన యోహాను తన సువార్తలో వివరించడానికి ప్రేరేపించబడిన సంగతుల గురించి చెప్పాలంటే ఒక సామాన్య వ్యాఖ్య సరిపోతుంది. అతని సువార్తలో వింతైన సంగతులుగా కనిపించినవే క్రీస్తు సంఘమునకు అత్యంత విలువైన సొత్తులో భాగంగా నేటికీ మిగిలిపోయాయి. క్రీస్తు దైవత్వం గురించి, విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడుట గురించి, క్రీస్తు నిర్వర్తించిన బాధ్యతల గురించి, పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య గురించి మరియు విశ్వాసులకున్న ఆధిక్యతల గురించిన అంతటి సంపూర్ణ సమాచారం యోహాను సువార్తలో చదువుకున్నంతగా తక్కిన సువార్త రచయితలలో ఎవరూ ఇవ్వలేదు. ఇప్పుడు మన ఎదుట ఉన్న 5 వచనాల్లో మన ప్రభువైన యేసుక్రీస్తు వారి దైవ స్వభావం గురించిన సర్వోత్తమమైన సాటిలేని ప్రకటన ఉంది. భక్తుడైన యోహాను వాక్యం గురించి మాట్లాడుతున్నప్పుడు అతని మనసులో ఉన్నది నిస్సందేహంగా ఆ ప్రభువే. ఆ మాటల్లో మానవ గ్రహింపుకు అందనంత ఎత్తైన లోతైన భావాలు ఉన్నాయనడంలో సందేహం లేదు. అయినప్పటికీ ప్రతి క్రైస్తవుడు తన మనస్సులో పదిలంగా దాచుకోగలిగిన సామాన్యమైన పాఠాలు కూడా అందులో దాగి ఉన్నాయి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నిత్యుడు. ఆదియందు వాక్యముండెను అని భక్తుడైన యోహాను చెప్తున్నాడు. భూమి ఆకాశాలను సృష్టించినప్పటి నుంచి ఆయన ఉనికిలో ఉండడం ఆరంభించలేదు. ఆ సువార్త లోకంలోనికి వచ్చినప్పటి నుంచి ఆయన ఉనికిలోనికి వచ్చాడనటానికి అసలు అవకాశమే లేదు. లోకము పుట్టకమునుపు నుంచి ఆయనకు తండ్రి యొద్ద మహిమ ఉన్నది. యోహాను 17:7.
పదార్థం మొట్టమొదట సృష్టించబడినప్పుడు మరియు కాలము ఆరంభం కాకమునుపే ఆయన ఉన్నాడు. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. కొలసి 1:17. ఆయన నిత్యత్వం అంతటి నుండి ఉన్నాడు. ధ్యానం కోసం లేఖనాలన్నిటిలో కనిపించే ఏకైక గొప్ప అంశం మన ప్రభువే. ఎందుకంటే ఆయన అనేక వాక్కుల్లో ఒకటి కాదు, ఆయనే వాక్యమై ఉన్నాడు.